Preview. Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఛత్రపతి సాహు మహారాజ్ నూట యాభైవ జయంతి సందర్భంగా దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలం వట్లూరు గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద బహుజన్ సమాజ పార్టీ ఆధ్వర్యంలో బీఎస్పీ దెందులూరు నియోజకవర్గ అధ్యక్షుడు కర్రి అంబేద్కర్ అధ్యక్షతన ఛత్రపతి సాహు మహారాజ్ నూట యాభైవ జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన బహుజన్ సమాజ పార్టీ రాష్ట్ర కార్యదర్శి నేతల రమేష్ బాబు మాట్లాడుతూ, భారతదేశంలో రిజర్వేషన్లు అమలు చేసిన తొలి అభ్యుదయవాది పితామహుడు బాబాసాహెబ్ అంబేద్కర్ సామాజిక సాంఘిక కర్త అని మేతర అజయ్ బాబు మాట్లాడుతూ, ఛత్రపతి సాహు మహారాజ్ చేసిన సేవలను సమాజంలో అసమానతలు పోయిన రోజే మహనీయులు కన్నా కలలు నెరవేరుతాయని అఖిల దాసరి నాగేంద్ర కుమార్ మాట్లాడుతూ, భారతదేశంలో ఛత్రపతి సాహు మహారాజ్ తీసుకువచ్చిన సంస్కరణల వల్లే అందరికీ విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో రిజర్వేషన్ల విధానాన్ని తీసుకొచ్చారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
నేతల రమేష్ గారి సీనియర్ ఆధ్వర్యంలో పుత్తూరు గ్రామంలో నిర్వహించడం జరిగింది. మరి షాహు మహారాజ్ గారు ఎడ్యుకేషన్ విషయంలో, చదువు విషయంలో, ఉద్యోగాల విషయంలో మరి ఎన్నో మార్పులు తీసుకొచ్చారు ఈ దేశంలో. మొట్టమొదటిగా పంతొమ్మిది వందల రెండులో ఆయన ఆస్థానంలో రిజర్వేషన్స్ అమలు చేయడం జరిగింది. ఆ తర్వాత.